Hi friends, welcome back to Rekhasri foods. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీగా స్ట్రీట్ స్టైల్లో స్పెషల్ egg fried rice చూపిస్తున్నాను. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఇంకా ఎప్పుడు కూడా బయట egg rice అనేది తినలేరండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఉడికించుకున్న ఎగ్ ఒక రెండు ఈ విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకుని వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు, చిటికెడు కారం వేసుకుని వేయించుకోవాలి. ఈ ఎగ్స్ పై లేయర్ అనేది కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక కడాయిలోకి ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 ఎగ్స్ని బ్రేక్ చేసుకుని వేసుకుని మిక్స్ చేసుకోండి. ఈ ఎగ్ని మరీ పొడి పొడిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోకూడదు. ఈ విధంగా పచ్చిగా ఉన్నప్పుడే ఇందులోకి వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలి. అప్పుడే ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా పడతాయి. ఇందులోకి ఈ వెజ్జీస్ని కూడా కొద్ది కొద్దిగానే యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి. తరిగిన క్యారెట్ కొద్దిగా, తరిగిన పచ్చిమిర్చి, తరిగిన క్యాప్సికమ్, అలాగే తరిగిన క్యాబేజ్, తరిగిన ఉల్లిపాయలు జస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇందులోకి చప్పగా రాకుండా ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకుని జస్ట్ ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఇందులోకి పొడి పొడిగా వండుకున్న రైస్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ రైస్లోకి కొద్దిగా ఉప్పు, కొద్దిగా నూనె వేసుకునే విధంగా పొడి పొడిగా వండుకుని వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఒక పావు కేజీ రైస్ ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ కారం, చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ మిరియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ రైస్లో కూడా వేసుకున్నానండి సాల్ట్, అందుకనే తక్కువ వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి సాసెస్ని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్, ఒక స్పూన్ గ్రీన్ చిల్లీ సాస్, ఒక స్పూన్ వెనిగర్, ఒక 2 స్పూన్ల వరకు సోయా సాస్ వేసుకోవాలి. ఈ సాసెస్లో కూడా అంతే అండి, సాల్ట్ ఉంటుంది, చూసుకుని యాడ్ చేసుకోండి. తక్కువ అనిపిస్తే మాత్రం లాస్ట్లో కొద్దిగా అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి స్పెషల్ egg fried rice అని చెప్పాను కదండి, ఇది ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్లనే egg fried rice అనేది టేస్ట్ ఇంకా బాగుంటుంది. వేసుకుని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫైనల్గా సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, కలర్ అయినా స్ట్రక్చర్ అయినా ఎంత బాగుంటుందో చూస్తూనే తెలుస్తుంది కదా ఎంత బాగుందనేది. ఇప్పుడు దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకుని తినండి, భలే టేస్టీగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.